హాయ్ అండి, నమస్తే. నేను మీ Rajitha. Welcome back to my channel Rajitha explorer.
ఇప్పుడైతే Murudeswar టెంపుల్కి వెళ్తున్నాం. Murudeswar ఇది కర్ణాటక రాష్ట్రంలోని ఉత్తర కన్నడ జిల్లాలో ఉంది. ఇది గోవా నుంచి 190 కిలోమీటర్ల దూరంలో, అలానే హుబ్లీకి వచ్చి 210 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. దీనికి నియరెస్ట్ రైల్వే స్టేషన్ వచ్చి Murudeswar. మనకి రైల్ కనెక్టివిటీ అయితే ఉంది. అలాగే నియరెస్ట్ ఎయిర్పోర్ట్ అయితే మాత్రం మీకు గోవా, లేదు అంటే మంగళూరు. ఇదే Murudeswar temple. ఇది temple ఎంట్రన్స్. మీకు టెంపుల్కి దగ్గరలోనే రూమ్స్ అయితే చాలానే అందుబాటులో ఉంటాయి.
మనం గుడికి ఎంటర్ అవ్వంగానే మనకి ఫస్ట్ ఎత్తైన రాజగోపురం కనిపిస్తుంది. దీని యొక్క హైట్ వచ్చేసి 249 ఫీట్. మన ఇండియాలోనే ఎత్తైన రాజగోపురాల్లో ఫస్ట్ ప్లేస్ అన్నమాట Murudeswar temple రాజగోపురం. చాలా బాగుంటుంది చూడ్డానికి. మనకి ఎలా ఉంటుందంటే ఆకాశాన్ని అంటుకుందా అన్నట్టుగా ఉంటుంది. ఈ గుడికి సెకండ్ అట్రాక్షన్ వచ్చేసి పక్కనే సముద్రం ఉండడం. మనం ఆ పక్కనే ఫిషింగ్ హార్బర్ కూడా చూడొచ్చు. ఇక్కడ మనకి Watersports కూడా అవైలబుల్ గా ఉంటాయి. ఈ ఎత్తైన రాజగోపురానికి లిఫ్ట్ కూడా అవైలబుల్ గా ఉంది. కానీ మేము వెళ్ళే టైంకి gopuram కన్స్ట్రక్షన్ లో ఉండడం వల్ల లిఫ్ట్ అనేది క్లోజ్ చేశారు. ఇంతకు ముందు మేము Murudeswar వచ్చినప్పుడు లిఫ్ట్ ఎక్స్పీరియన్స్ చేసాము, చాలా బాగుంటుంది. ఆ పైకి వెళ్ళిన తర్వాత Murudeswar సిటీ అలానే సముద్రం యొక్క వ్యూ పాయింట్ మొత్తం మనకి కనిపిస్తుంది. మనకి దగ్గర నుంచి గోపురాన్ని చూస్తే ఇలా కనిపిస్తుంది. గుడి ప్రాంగణం మొత్తం చాలా విశాలంగా ఉంటుంది. ఈ రోజు ఎండ అయితే మామూలుగా లేదు, వర్షాకాలంలో కూడా ఇంత ఎండ ఉంది.
ఇక్కడికి వచ్చే ముందు వర్షాలు పడుతున్నాయని తెలిసి గొడుగు తీసుకువస్తే అదేమో ఎండకు ఉపయోగపడుతుంది. 2 నెలల తర్వాత ఈరోజే ఎండ వచ్చింది ఇక్కడ.
ఇక్కడ మనకి చాలా ఫోటోగ్రాఫర్స్ అయితే కనిపిస్తారు, కానీ ఆ అవసరం రాలేదు. ఆ అవసరం లేకుండానే మా ఆయన ఎంతో కష్టపడి మా అబ్బాయి ఫోటోలు అయితే తీస్తున్నారు. మనకి పక్కనే చెప్పుల స్టాండ్ కూడా ఉంటుంది. చెప్పులు అక్కడ పెట్టేసి గుడి లోపలికి వెళ్దాం పదండి. మన గోపురానికి ఎదురుగా 2 ఏనుగులు సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ గా ఉంటాయి. అవి కూడా చాలా బాగుంటాయి. మీకు ఇందాక చెప్పాను కదా లిఫ్ట్ అనేది ప్రజెంట్ అయితే పనిచేయట్లేదని, అది ఇక్కడ నుంచే వెళ్తామన్నమాట. దీనికి కూడా లిఫ్ట్కి కూడా టికెట్ ఉంటుంది. ఆ టికెట్ తీసుకొని మనం పైకి gopuram పైకి వెళ్ళొచ్చు. ప్రజెంట్ అయితే అవుట్ ఆఫ్ ఆర్డర్లో ఉంది. ఇటువైపే టెంపుల్కి దారి మనకు అక్కడ కనిపిస్తుంది కదా. మనం కొన్ని మెట్లు ఎక్కి పైకి వెళ్ళంగానే మనకి ఎంట్రన్స్లోనే ధ్వజస్తంభం కనిపిస్తుంది. ఇదంతా గుడి వ్యూ పాయింట్. నేను గుడి లోపలైతే వీడియో ఏం షూట్ చేయలేదు, ఎందుకంటే ఫోన్స్ are not allowed కాబట్టి. మీరు ఈ ఒక్క గుడికి వస్తే చాలు, గర్భాలయం చుట్టూ చిన్న చిన్న దేవాలయాలు చాలా ఉన్నాయి. నాగేంద్ర స్వామి, పార్వతీదేవి, దత్తాత్రేయ స్వామి, వినాయకుడు, ఇక చెప్పుకుంటూ పోతే మనం సపరేట్గా వేరే టెంపుల్స్కి వెళ్ళాల్సిన అవసరమే లేదు.
మీకు శనీశ్వర దేవాలయం కూడా ఇక్కడ మీరు దర్శించుకోవచ్చు. మనం ఎక్కువగా శనీశ్వర దేవాలయం నాసిక్లోనే చూస్తూ ఉంటాం, షిరిడీలో. అక్కడే కాకుండా అంత దూరం వెళ్ళకుండా మీకు ఇక్కడే సపరేట్గా ఒక దేవాలయం లాగా కట్టారనమాట. పక్కనే ఉంటుంది కొండపైన. మీకు అది కూడా చూపిస్తాను వీడియోలో. మీరు చూస్తున్నది దేవుణ్ణి ఊరేగించే బంగారు రథం. మీకు వెనకాల శివుని విగ్రహం కనిపిస్తుంది కదా, దీని బ్యాక్ సైడ్ ఇంకో సపరేట్ కొండ మీద ఉంటుందన్నమాట ఈ విగ్రహం అనేది.
ఈ శివుని statue ప్రపంచంలోనే మూడో అతిపెద్ద statue. 123 feet height ఉంటుంది.
మీకు ఆ లోపలే ప్రసాదాలయం కూడా ఉంటుంది. చక్కగా అక్కడే భోజనం చేసేయచ్చు, చాలా బాగుంటుంది.
ఈ డైనింగ్ హాల్లో ఏసీ ఫెసిలిటీ కూడా ఉంది. ఎండాకాలంలో కూడా భక్తులు ఇబ్బంది పడకుండా ఏసీ కూడా మొత్తం సెంట్రలైజ్డ్ పెట్టించడం జరిగింది. మేమైతే దర్శనానికి ఉదయం పూట రావడం జరిగింది. ఇప్పుడు మీరు ఏదైతే వీడియో చూస్తున్నారో ఇది మరుసటి రోజు భోజనం తాలూకు వీడియో. మీకు చూపించడం కోసం ఇలా పెట్టడం జరిగింది.
దర్శనం అయితే అయిపోయింది. మీకు పక్కనే ఉన్న హోటల్కి వెళ్దాం పదండి, టిఫిన్ చేద్దాం. ఈ రెస్టారెంట్ ప్రత్యేకత ఏంటంటే మీకు దీన్ని beach రెస్టారెంట్ అంటారు. ఇది మనకి సముద్రం పైన నిర్మించారు. చాలా బాగుంటుంది. మీకు పక్కన సముద్రం చూసుకుంటూ ఫుడ్ ఎంజాయ్ చేయొచ్చు. రేట్లు మట్టికి గట్టిగానే ఉంటాయి. హోటల్ లోపల నుంచి చూస్తే మీకు సముద్రం బయట ఇలా కనిపిస్తుంది. ఫుడ్ అయితే అయిపోయింది, తినేసాము. ఇప్పుడు ఎండలో ఆ కొండపైకి ఎక్కాలంటే కొంచెం కష్టమే కాబట్టి ప్రజెంట్ అయితే ఇంటికి వెళ్ళిపోతున్నాము. మీకు ఈవినింగ్ వచ్చి ఆ కొండపై ఉన్న ఇందాక చెప్పాను కదా శివుడి statue ఉంటుందని, అది మిగతా టెంపుల్స్ అన్నీ చూపిస్తాను మీకు. మళ్ళీ ఈవినింగ్ స్నానం చేసి ఈ పక్కనే ఉన్న కొండ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇప్పుడు ప్రజెంట్ అయితే ఆ కొండపైకి ఎక్కాలి. చాలామంది తెలియక చెప్పులు ఇక్కడే తీసేస్తారు, కానీ తీయన అవసరం లేదు. మనం పైకి వెళ్ళిన తర్వాత చెప్పులు తీసేసి అక్కడికి గుడి లోపలికి వెళ్ళొచ్చు. మీకు బ్యాక్ సైడ్ కనిపిస్తున్నాయి కదా రావణాసురుడు, వినాయకుడు. రావణాసురుడు ఏంటంటే ఆత్మలింగాన్ని వినాయకుడిని పట్టుకోమని ఇస్తున్నట్టు విగ్రహాలు చాలా బాగున్నాయి. మీకు ఆ పక్కనే ఇంకా మరికొన్ని విగ్రహాలు కూడా చూడొచ్చు. శివుని పైన గంగాదేవిని పెట్టుకుని నాట్యం ఆడినట్టుగా ఆ విగ్రహాన్ని చూడొచ్చు మనం.
ఆ విగ్రహాలు చూస్తుండగా నేను చిన్నప్పుడు ఆడుకున్న ఫ్లవర్స్ చెట్లు ఉన్నాయన్నమాట అక్కడ. ఒకే గుత్తికి చాలా కలర్స్ ఫ్లవర్స్ ఉంటాయన్నమాట. మరి ఆ చెట్టుని ఏమంటారో తెలియదు కానీ చిన్నప్పుడైతే మేము ఎక్కువగా ఆడుకునే వాళ్ళం ఆ ఫ్లవర్స్తో. మీకు పైనుంచి gopuram అయితే ఇలా కనపడుతుంది. ఇప్పటి వరకు ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. మీకు ఈ కొండ మీదే bhukailash కేవ్ మ్యూజియం కూడా ఉంటుంది. టికెట్స్ రేట్స్ వచ్చేసి అడల్ట్స్కి అయితే 20 రూపీస్, చిల్డ్రన్కి అయితే 10 రూపీస్ తీసుకుంటారు.
రావణుడు తల్లి శివభక్తురాలు. ఆవిడ ఇసుకతో చేసుకున్నటువంటి శివలింగాన్ని పూజిస్తూ ఉంటుంది. అయితే ఒకరోజు ఆత్మలింగాన్ని పూజించాలి అని అనుకుంటుంది. అదే విషయాన్ని తన కొడుకైనటువంటి రావణుడికి చెప్పడం జరుగుతుంది. ఆత్మలింగాన్ని పూజించడం ద్వారా మనకు అమరత్వం సిద్ధిస్తుంది అని చెప్తుంది. రావణుడికి కూడా ఆత్మలింగాన్ని పూజ చేయాలని అనిపిస్తుంది. రావణుడు శివుడి కోసం కఠోర తపస్సు చేయసాగాడు. అది గ్రహించిన నారద మహర్షి ఆత్మలింగాన్ని కనుక రావణుడు పొందినట్లయితే అతను తన శక్తిని దుర్వినియోగం చేసి లోకానికి హాని కలిగిస్తాడని భావిస్తాడు. నారాయణ నారాయణ అంటూ విషయం మొత్తాన్ని కూడా విష్ణుమూర్తికి చెప్పడం జరిగింది. ఎంతకీ శివుడు ప్రత్యక్షం కాకపోవడంతో రావణుడు కోపగ్రీవుడై ఆ కైలాస పర్వతాన్నే ఎత్తసాగాడు. అంతలో శివుడు పార్వతీదేవితో పాటు ప్రత్యక్షమవుతారు. విష్ణువు తన మహిమతో రావణుడు బుద్ధి మార్చడం జరుగుతుంది. దానివల్ల atmalingam బదులు పార్వతీదేవిని అడగగా శివుడు పార్వతీదేవిని రావణుడి వెంట పంపిస్తాడు. అప్పుడే నారద మహర్షి తను నిజమైన పార్వతి కాదు అని చెప్పగా రావణుడు చూడగా పార్వతీదేవి మహాకాళి రూపంలో కనిపిస్తుంది. రావణుడు ఒకసారి భయపడతాడు. అయితే నిజమైన పార్వతి పాతాళ లోకంలో ఉందని చెప్పగా తను వెళ్ళి అక్కడ పార్వతిలాగే ఉన్నటువంటి మండోదరిని చూసి పెళ్లి చేసుకుని లంకకు తీసుకువెళ్ళడం జరుగుతుంది. రావణుడు తల్లి atmalingam గురించి అడగగా అప్పుడు రావణుడు ఇదంతా విష్ణువు మాయని గ్రహించి మళ్ళీ శివునికి తపస్సు చేయడం మొదలు పెడతాడు. ఎంతకీ శివుడు ప్రత్యక్షం కాకపోవడంతో రావణుడు తన శిరస్సును ఖండించుకోగా శివుడు ప్రత్యక్షమై నీకేం వరం కావాలో కోరుకో అనగా రావణాసురుడు నాకు atmalingam కావాలి అని కోరుకుంటాడు. శివుడు ఆత్మలింగాన్ని రావణుడికి ఇస్తూ దీన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ కింద పెట్టకూడదు అని ఒక షరతు విధిస్తాడు. ఈ విషయాన్ని నారద మహర్షి గణేశునికి చెప్పి ఎలాగైనా సరే ఆ ఆత్మలింగాన్ని రావణుడి చేత కింద పెట్టించమంటాడు. సంధ్యావందనం చేయడానికని రావణుడు ఆ ఆత్మలింగాన్ని ఆ పక్కనే ఉన్నటువంటి గోవుల కాపరి చేతిలో పెట్టడం జరుగుతుంది. ఆ గోవుల కాపరి మరెవరో కాదు, సాక్షాత్తు గణేశుడే. అయితే తను నాకు బరువు అనిపించినట్లయితే నేను 3 సార్లు రావణ అని పిలుస్తాను, ఒకవేళ రాకపోతే దీన్ని కింద పెట్టేస్తానని చెప్పడం జరుగుతుంది. అలానే 3 సార్లు రావణ అని పిలిచినప్పటికీ రావణాసురుడు రాకపోవడంతో ఆ ఆత్మలింగాన్ని కింద పెట్టడం జరుగుతుంది.
రావణుడు ఎంత ప్రయత్నించినా విఫలమవుతాడు. దాంతో బలంగా లాగగా atmalingam పైన కొద్దిగా ముక్కలుగా విరిగి 5 చోట్ల పడుతుంది. ఆ 5 చోట్లని మనం 5 పుణ్యక్షేత్రాలుగా కొలుస్తాం. ఈ atmalingam ఉన్న చోటును gokarna గా, అలానే ఈ ముక్కలుగా పడిన చోట్లను Murudeswar, దారేశ్వర్, సజ్జేశ్వర్, గుణవంతేశ్వర్గా 5 పుణ్యక్షేత్రాలు ఏర్పడ్డాయి. ఇంతటితో bhukailash కేవ్ మ్యూజియం అయితే అయిపోయింది.
మీకు ఆ పక్కనే శనీశ్వర ఆలయం కూడా ఉంది. వెళ్దాం పదండి. Thank you for watching my channel. మళ్ళీ సరికొత్త వీడియోతో మీ ముందుకు వస్తాను.